ఈ డిజైన్ కోసం నెక్ 4 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఆ 4 ఇంచుల నుంచి టేప్ కిందికి పెట్టండి. టేపు 3 ఇంచుల దగ్గర ఒక మార్కు, 5 ఇంచుల దగ్గర ఒక మార్కు, 10.5 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోండి. చేసుకొని ఇప్పుడు 4 ఇంచుల నుంచి 3 ఇంచులకు బాక్స్ గీసి రౌండ్ నెక్ గీయండి. ఇప్పుడు 5 ఇంచుల నుంచి 10.5 ఇంచులకు ఇలా లైన్ డ్రా చేసుకొని కింది సైడ్ బాక్స్ గీయండి. ఇప్పుడు నెక్ కింది నుంచి ఈ 5 ఇంచులకు ఇలా డిజైన్ అనేది కర్వ్ తీసి ఆ కర్వ్ నుంచి కొద్దిగా స్ట్రేట్ లైన్ అలాగే వచ్చి ఈ బాక్స్ లోపల ఇలా మళ్ళీ కర్వ్ తిప్పుకుంటూ ఫోల్డింగ్ ఎడ్జ్కు సన్నగా ఇలా షార్ప్గా రావాలి. డిజైన్ అనేది సింపుల్గా అయిపోతుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ హెవీ డిజైన్స్ వేయని వాళ్ళు ఇలా సింపుల్ డిజైన్ కూడా ట్రై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఈ నెక్ అనేది బటన్ పెట్టుకుంటే సరిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్.